హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను క్రాస్ కట్ బ్లౌజ్ అయితే కటింగ్ చేసి చూపిస్తానండి. ఈ మెథడ్లో కనుక బ్లౌజ్ అనేది కట్ చేసుకుంటే చాలా సింపుల్గా చాలా తొందరగా కూడా కట్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ రెండు లైనింగ్లు అయితే పరుచుకొని నీట్గా ఇలా సర్దుకుంటూ కట్ చేస్తున్నాను. ఎల్ స్కేల్ అనేది వాడుతున్నానండి. మనకు రెండు కాదు మూడు కాదు 8-9 బ్లౌజులు అయినా సరే ఈ విధంగా అయితే కటింగ్ అనేది చేసుకుంటే తొందరగా కూడా చేసుకోవచ్చు. 10 నిమిషాల్లో బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చండి. ఈ మెథడ్లో కనుక కట్ చేస్తే ఫస్ట్ ఎల్ స్కేల్తో ఇక్కడ మనకి క్రాస్ లేకుండా చూసుకుంటే ఇలా బ్లౌజ్ని అయితే పరుచుకోవాలండి. నడుము నుంచి మధ్యకి ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలాగ నేను డాట్ గురించి ఒక పాయింట్, అలాగే ఎక్స్ట్రా క్లాత్ కని ఒక పాయింట్, బ్యాక్ సైడు చూసారు కదా రౌండ్ దగ్గర అనేది ఒక పాయింట్ పెట్టాను. అలాగే లెంత్ అయితే ఈ విధంగా తీసుకొని తర్వాత మళ్ళీ మనము బ్లౌజ్ని కొలుచుకుంటూ లెంత్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఆ తర్వాత షోల్డర్ గురించి 5.5 ఇంచీల పాయింట్ పెట్టుకున్నాను. అలాగే చంక డౌన్ కూడా ఇక్కడ చూడండి, చంక డౌన్ కూడా 5.5ని ఇలా పాయింట్స్ అనేది పెట్టుకోవాలి. నడుం దగ్గర మనం ఎంత అనేది మెజర్మెంట్ తీసుకున్నామో అలాగే ఇక్కడ చూసుకుంటూ దానికంటే హాఫ్ ఇంచ్ ఎక్కువ అంటూ చెస్ట్ దగ్గర వస్తుంది. ఇలాగే 2 ఇంచీలు ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి. నడుము కంటే చెస్ట్ మనకు ఫోల్డింగ్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ ఉంటుందండి. ఒకసారి మళ్ళీ బ్లౌజ్ని మెజర్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. ఆర్మోల్ అనేది ఎంత ఉందో ఆర్మోల్ని బట్టి చెస్ట్ రౌండ్ కూడా మనకు తెలుస్తుందండి. ఇక్కడ ఆర్మోలు 8.5 వచ్చింది. అలాగే చెస్ట్ రౌండ్ కూడా కొలుచుకోవాలి. ఈ బ్లౌజ్లో రైట్ సైడ్ అయితే మనకి ఉక్సులు పట్టి వచ్చింది, లెఫ్ట్ సైడు కాజాల పట్టి అనేది వచ్చిందండి. ఇక్కడ ఎక్కువ శాతంగా ఇలాగే వేసుకుంటారు. చూడండి, మనకి ఉక్సులు పట్టి దగ్గర నుంచి చెస్ట్ దగ్గర వరకు ఇలా కొలుచుకోవాలి. చెస్ట్ పాయింట్ ఎంత అనేది వస్తుందో తెలుస్తుంది. ఇది డీప్ నెక్ బ్లౌజ్ కదా, ఇలా అయితే కొలుచుకుంటే సరిపోతుందండి. బ్యాక్ సైడ్ అనేది మనం కొలుచుకుంటే డీప్ ఎక్కువగా ఉంటుంది కదా, మనకి మెజర్మెంట్ అనేది తెలీదు. అదేవిధంగా మనము ఆర్మోల్ కూడా కొలుచుకున్నాం కదా, కరువు స్కేల్ తీసుకొని ఈ విధంగా డ్రా చేసుకొని ఒకసారి టేప్తో ఇలా మెజర్ చేసుకోవాలి. చూసారా, 8.5 వచ్చింది. అలాగే చెస్ట్ 9.5, ఆర్మోల్ 8.5. ఆర్మోల్ కంటే చెస్ట్ ఒక 1 ఇంచ్ అనేది ఎక్కువ ఉంటుందండి. అన్ని బ్లౌజులకి ఒకేలాగా ఉండదు, ఒక్కొక్క బాడీని బట్టి ఒక్కోలా ఉంటుంది. అలాగే బ్యాక్ సైడ్ నేను 3 ఇంచ్ అయితే తీసుకుంటున్నాను వెడల్పు, పైనుంచి 2.5 డీప్గా ఉంటుందండి ఈ బ్లౌజు. నెక్ అనేది చాలా బ్రాడ్గా డీప్గా వస్తుంది. ఈ విధంగా అయితే మెజర్ చేసుకోవాలి. పైనుంచి 2.5 తీసుకొని కింద నుంచి 3 ఇంచులు తీసుకుంటూ ఇలాగా డీప్గా మెజర్ చేసుకుంటూ డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా చేసిన తర్వాత నీట్గా కట్ చేసుకోవాలండి. మనము బ్లౌజ్ పెట్టి ఎలా అయితే మెజర్ చేసుకున్నామో అలాగే టేప్తో కూడా నీట్గా ఒకసారి కొలుచుకున్నాం కదా, ఇలా కట్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుందండి. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది ఈ విధంగా అయితే కట్ చేసుకుంటే. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను చూసారా రెండు బ్లౌజులు అనేది పరుచుకొని కట్ చేస్తున్నాను. మనకి రెండు బ్లౌజులైనా మూడు బ్లౌజులైనా 10 బ్లౌజులైనా ఒకేసారి ఇలా పరుచుకొని నీట్గా సర్దుకుంటూ ఇలా మనం కట్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ మెథడ్లో కనుక కట్ చేసుకుంటే చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాము. ఇక్కడ మనకు ఫిట్టింగ్ గురించి ట్రక్స్ అనేది పెట్టుకున్నాం, పాయింట్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ చిన్న చిన్నగా ట్రక్స్ అనేది పెట్టుకోవాలండి ఇలాగా. ఆ తరువాత బ్లౌజ్ మెయిన్ మనకు ఉంటుంది కదా శారీలో బ్లౌజు, అదైతే నెక్ అనేది చూడండి ఎంత డీప్గా వచ్చిందో. ఇంత డీప్గా వచ్చినా సరే నేను 2.5 ఇంచీలు అయితే వెడల్పు తీసుకున్నాం కదా, అదే విధంగా నేను స్టిచ్చింగ్ అనేది చాలా నీట్గా చేస్తాను. మనకి వేసుకున్నాక బ్లౌజు ఎలా అయితే మెడకి కరెక్ట్గా వస్తుందో అదే విధంగా అయితే నేను స్టిచ్చింగ్ అనేది చేస్తానండి. మనకి ఎంత నెక్ బ్రాడ్గా వచ్చినా చిన్నగా వచ్చినా సరే ఈ విధంగా అయితే ఫస్ట్ మనము లైనింగ్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, హ్యాండ్స్ అయితే ఇక్కడ 10.5 ఇంచీలు అనేది వచ్చింది.
రెండు లైనింగ్లు ఎలా అయితే ఫోల్డింగ్లు ఉన్నాయో అదే విధంగా 4 మడతలు అయితే మడుచుకుంటూ ఇలా అయితే హ్యాండ్స్ కట్ చేసుకోవాలి.
10.5 ఇంచీలు ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్నాక ఒక పాయింట్ అనేది పెట్టుకోవాలి. అటు సైడ్ కూడా ఇలా 10 ఇంచి 10.5 దగ్గర ఒక పాయింట్ అనేది పెట్టుకోవాలి. ఇలా 3 ఇంచీలకి ఒక పాయింట్ అనేది పెట్టుకుంటే మనకి ఆర్మోల్ దగ్గర ఉక్కులు రాకుండా నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే మెజర్ చేసుకోవాలి. అలాగే మనకి ఆర్మోల్ దగ్గర 8.5 అయితే వచ్చింది కదండి, దానికంటే ఒక 1 ఇంచ్ అనేది తక్కువ ఉంటుందన్నమాట హ్యాండ్స్ దగ్గర.
స్ట్రైట్గా మనం మెజర్ చేసుకుంటే 1 ఇంచ్ తక్కువ ఉంటుంది. అలాగే రౌండ్గా మనము డ్రా చేసుకున్నాం కదా, దాన్ని కొలుచుకుంటే 8.5 అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. కరెక్ట్గా మనకి ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది.
చూడండి, కరువు తీసుకోవడానికి ఎలా అయితే కొత్త వారి కోసం అర్థం కాకపోతే ఈ విధంగా కూడా డ్రా చేసుకోవచ్చు. మనకు అటు సైడ్ నుంచి 3 ఇంచులు తీసుకున్నాం కదా, మళ్ళీ 3 ఇంచుల దగ్గర ఇలాగా ఒక పాయింట్ అని పెట్టుకొని నీట్గా ఇలా డ్రా చేసుకొని చూడండి, రౌండ్గా ఎలా అయితే మనకి హ్యాండ్స్ ఉగ్గులు రాకుండా కుట్టిన తర్వాత బ్లౌజు బ్యాక్ సైడ్ అనేది ఎత్తుగా వస్తుంది కదా, అలా రాకుండా ఈ విధంగా అయితే కట్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుందండి.
కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారు ఈ మెథడ్లో కనుక హ్యాండ్స్ అనేది కట్ చేసుకుంటే ఉగ్గులు రాకుండా చాలా పర్ఫెక్ట్గా చక్కగా వస్తుంది. ఇలా అయితే డ్రా చేసుకోవాలి. చూసారా, నేను ఎలా అయితే 3 ఇంచులను పెట్టుకొని ఫోల్డింగ్ దగ్గర అంటే మనం టేప్ మెజర్ చేసుకుంటూ సెంటర్ పాయింట్ ఒక పాయింట్ పెట్టుకున్న తర్వాత 2 ఇంచుల దగ్గర క్రాస్గా ఒక పాయింట్ పెట్టాను. ఆ పాయింట్ని ఈ పాయింట్ని నీట్గా ఎలా మనం డ్రా చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. షేప్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. బ్లౌజ్ వేసుకున్నాక అసలు ఉగ్గులు రాకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, హ్యాండ్స్ దగ్గర ముడతల్లా వస్తుంది కదా, అలా కాకుండా ఇలా కట్ చేసుకుంటే చాలా నీట్గా అనేది వస్తుందన్నమాట. చూడండి, అలాగే హ్యాండ్స్ కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ లోత్ అనేది ఏ విధంగా తీసుకోవాలో టేపుని సెంటర్ పాయింట్ని ఇలాగా మెజర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం కట్ అనేది పెట్టుకున్నాం కదా, దాని దగ్గర నుంచి ఇలా సెంటర్ పాయింట్కి ఒక పాయింట్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత పైనుంచి 3/4 ఇంచు దగ్గర ఒక పాయింట్ అనేది పెట్టుకోవాలండి. 3/4 దగ్గర ఒక పాయింట్ పెట్టుకొని ఇలా కరువు స్కేల్తో ఈ షేప్లో అయితే నేను డ్రా చేశాను. ఇక్కడ కొద్దిగా మిస్ అయింది వీడియో అనేది. చూడండి, షేప్ అనేది ఈ విధంగా రావాలన్నమాట. నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. షేప్ మనకి ఈ విధంగా వస్తే ఫ్రంట్ సైడ్ ఉగ్గులు రాకుండా చాలా నీట్గా వస్తుంది. ఇలా క్లాత్ అనేది ఎత్తుగా రాకుండా ఉంటుందండి. చూసారా, ఇలా రావాలన్నమాట. ఎంత కరెక్ట్గా అనేది వచ్చింది కదా. ఈ విధంగా కట్ చేసుకుంటే చక్కగా వస్తుంది. అలాగే ఇప్పుడు మనము ఫ్రంట్ సైడ్ ఎలా అయితే కట్ చేసుకోవాలో చూడండి. క్లాత్ని ఇలా పరుచుకోవాలి. ఎక్కడైతే మనకి క్రాస్ అనేది వస్తుందో చూసుకోవాలండి. ఫస్ట్ క్రాస్ కట్ బ్లౌజ్ కదా ఇది, క్రాస్ ఎక్కడనేది వస్తుందో చూసుకుంటూ కట్ చేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్ అనేది స్ట్రైట్ కట్గా ఉంది. మనము ఈ బ్లౌజ్ని క్రాస్ కట్ బ్లౌజ్గా అయితే స్టిచ్ చేయాలన్నమాట. చూడండి, ఫస్ట్ ఇలాగా క్లాత్ని పెట్టుకుంటూ చూసారా, ఇక్కడ లెఫ్ట్ సైడు ఉక్సులు పట్టి అనేది వచ్చింది కదా, ఇలా కొద్దిగా ఫోల్డింగ్ చేసుకుంటూ లోపలికి పెట్టుకుంటే మనకి రౌండ్ అనేది నీట్గా తెలుస్తుంది. చూడండి, ఈ విధంగా ఇలా పరుచుకొని మొత్తం డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ టేప్తో ఒకసారి మెజర్ చేసుకుంటే మనకనేది నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఈ బ్లౌజు ఫ్రంట్ కూడా కొద్దిగా ఎత్తినట్టుగా ఉంది. మనము షేప్ అనేది కరెక్ట్గా రాకుండా పైకి ఎత్తినట్టుగా ఉంది. అందుకని నేను ఈ విధంగా ఫస్ట్ మెజర్ చేసుకుంటూ డ్రా చేస్తున్నాను. ఆ తర్వాత ఎలా అనేది కట్ చేస్తానో చూడండి. అలాగే సైడ్ నుంచి కూడా డాట్ అనేది ఉంది, అక్కడ కూడా ఒక పాయింట్ అనేది పెట్టుకున్నాను ఫస్ట్. ఆ తర్వాత కట్ చేసినప్పుడు దీన్ని అడ్జస్ట్ చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి.
మొత్తము మనకి బ్యాక్ సైడ్ ఎలా పరుచుకున్నామో దాన్ని నీట్గా ఎలా డ్రా చేసుకోవాలండి. సైడ్ నుంచి ఒక 1 ఇంచ్ అయితే ఎక్కువ క్లాత్ అనేది తీసుకున్నాను. కుట్టిన తర్వాత ఇది ఎక్కువైతే కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఫస్ట్ ఎక్కువ క్లాత్ అనేది తీసుకోవాలండి. మొత్తం నీట్గా ఇలాగా డ్రా చేసుకోవాలి. ఈ క్లాత్ని బయటికి తీస్తూ అలాగే ఫ్రంట్ వైపు 3 ఇంచు పాయింట్ అని పెట్టుకుంటే మనకి నెక్ దగ్గరికి రాకుండా కొంచెం డీప్గా అనేది వస్తుంది, యూ షేప్లో వస్తుందండి. ఇలా మనకి 2.5 పెట్టేస్తే వి షేప్లో వస్తుంది, బ్లౌజ్ అనేది నీట్గా ఉండదు, ఫ్రంట్ సైడు అందంగా కనిపించదు అనమాట. మెడ అనేది దగ్గరగా ఉంటుంది కదా. ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ సైడు మెజర్మెంట్ కోసము షోల్డర్ దగ్గర నుంచి మనకి డాట్ పాయింట్ దగ్గరకు ఇలా అయితే పట్టుకోవాలండి. ఇలా పట్టుకొని ఫ్రంట్ పార్ట్ లెంత్ తీసుకోవాలి.
పైన షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు స్టిచ్ చేయడం కోసము, అలాగే కింద హాఫ్ ఇంచు ఇలా తీసుకొని మధ్యన ఇదిగో ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలండి. ఈ బ్లౌజ్లో మనకి లెంత్ అనేది తక్కువ ఉందన్నమాట ఫ్రంట్ సైడు. చూసారా, ఇలా డ్రా చేసిన తర్వాత ఇది స్ట్రైట్గా వచ్చింది. ఇలా కాకుండా మనం కొంచెం ఒక హాఫ్ ఇంచు కిందకని దించి డ్రా చేసుకొని ఇలా అయితే స్టిచ్ చేసుకుంటే షేప్ అనేది చక్కగా వస్తుంది. ఈ బ్లౌజ్లో ఫ్రంట్ పార్టు పైకి ఉంది, అందుకని ఈ విధంగా అయితే డ్రా చేసుకుంటే సరిపోతుందండి. బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఈ బ్లౌజ్లో డాట్స్ కూడా చాలా తక్కువ అయితే పట్టుకున్నారు, అందుకే బ్లౌజు మనకి బాడీ ఫిట్టింగ్ అనేది బాగలేదు. కాకపోతే హ్యాండ్స్ అలాగే నడుము కొలత కరెక్ట్గా ఉందని బ్లౌజ్ మెజర్మెంట్కి అనేది ఇచ్చారనమాట. బాడీ అనేది చక్కగా లేదనమాట, నీట్గా కుదరలేదు. చూడండి, అలాగే ఈ విధంగా అయితే డాట్స్ అనేది పెట్టుకోవాలి. అక్కడ చాలా తక్కువ ఉంది, 1 ఇంచ్ క్లాత్ అనేది పట్టి డాట్స్ అయితే వేశారు. ఇలా మనం డాట్స్ వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. చూడండి, చంకర ఉండు నుంచి 4 ఇంచీలు డ్రా చేసుకుంటే మనకి సైడ్లో ఒక అలాగే హాఫ్ ఇంచు లోపలికి క్లాత్ ఇలాగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ ఈ విధంగా అనేది కటింగ్ అనేది చేసుకుంటే మనకి ముడతలు రాకుండా నీట్గా వస్తుందండి fitting.
Front dot main dot 2.5 ఇంచుల పాయింట్ దగ్గర నుంచి 2 ఇంచుల పాయింట్ వెడల్పు తీసుకోవాలి. అలాగే హైట్ 3 ఇంచులు తీసుకుంటే మెయిన్ డాట్ వస్తుంది. అలాగే ఉక్సులు పట్టి కాజాల పట్టి దగ్గర 2.5 వెడల్పు తీసుకోవాలి. చంక రౌండ్ దగ్గర 4.
చూడండి, డాట్స్ ఈ విధంగా వేసుకుంటే మనకి ఫ్రంట్ అనేది చాలా చక్కగా కుదురుతుందనమాట. పైకి ఎత్తినట్టు కాకుండా చాలా చక్కగా షేప్ అనేది కూర్చుంటుంది. ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. నీట్గా కట్ చేసిన తర్వాత మనం ఎక్కడెక్కడైతే పాయింట్ అని పెట్టుకున్నామో డాట్స్ గురించి చిన్న చిన్నగా కట్స్ పెట్టుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు వీలుగా ఉంటుంది. ఇది రెండు బ్లౌజులు ఒకేసారి అనేది కట్ చేసుకున్నాం కదా, కిందన బ్లౌజ్ కూడా నీట్గా
డాట్ అనేవి కరెక్ట్గా వస్తాయి అన్నమాట. మళ్ళీ మనం మెజర్ చేసి కట్ చేయకుండా ఈ విధంగా అయితే చిన్నగా కట్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మనకి పైకి ఎలా అయితే పాయింట్స్ అని పెట్టుకున్నామో అలాగే మనకి వేళ్ళతో ఇలాగా ఒత్తుకుంటూ కిందన వైపు కూడా పాయింట్ అని పెట్టుకోవాలండి. అదే రెండో వైపు కూడా నీట్గా వస్తాయి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు బ్యాక్, హ్యాండ్స్, ఫ్రంట్ మొత్తం కట్ అయింది. అలాగే క్రాస్ పట్టి ఏ విధంగా అయితే కట్ చేసుకోవాలి, బ్లౌజ్ని ఈ విధంగా అయితే మెజర్ చేసుకోవాలండి. షేప్ పట్టీ కోసము ఇలా మెజర్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట.
షేప్ పట్టీ కోసము ఫస్ట్ మెజర్మెంట్ బ్లౌజ్ని వెడల్పుగా తీసుకోవాలి. ఆ తర్వాత ఉక్సు పట్టీ దగ్గర నుంచి కొలుచుకోవాలి. ఆ తర్వాత సైడ్ నడుము దగ్గర ఉంటుంది కదండి స్టిచ్చింగ్ అనేది, అక్కడి నుంచి ఇలాగా మెజర్ చేసుకుంటూ
ఇలా కనుక కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. అలాగనేసి అన్ని బ్లౌజులకి ఒకేలా రాదు. అలాగే సైడ్ నుంచి 3.5, ఇలా ఫ్రంట్ నుంచి ఈ విధంగా అయితే ఒక పాయింట్ని పెట్టుకొని ఇలాగా మనం డ్రా చేసుకుంటే షేప్ అనేది నీట్గా వస్తుంది. చూడండి ఇలా డ్రా చేసుకోవాలన్నమాట. అలాగే కొన్ని బ్లౌజులకి 2.5 హైట్ ఉంటుంది ఫ్రంట్ సైడు, అటు సైడ్ నడుం దగ్గర అయితే 2 ఇంచులు ఉంటుంది. అలా కాకుండా బ్లౌజుని బట్టి మనము కటింగ్ అనేది చేసుకోవాలండి. ఈ షేప్ పట్టి చూసారా, షేప్ అనేది ఎలా అయితే రావాలన్నమాట. అలాగే మిగతా క్లాత్ కూడా మనకి 2 క్లాత్లు అనేది కావాలి కదా, ఇలా కట్ చేసుకున్నాను. ఇది లోపల సైడ్కి వెళ్తుంది క్రాస్ పట్టి, బ్యాక్ పార్టు, అలాగే ఫ్రంట్ పార్టు, హ్యాండ్స్. ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారు ఈ విధంగా అయితే మెజర్ చేసుకుంటూ బ్లౌజ్ అనేది కట్ చేసుకుంటే చాలా తొందరగా కటింగ్ అయిపోతుంది. చాలా పర్ఫెక్ట్ ఫినిషింగ్తో ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. అలాగే బ్యాక్ డాట్ వేసుకోవడం కోసము ఈ విధంగా అయితే మెజర్ చేసుకోవాలి. మనకి ఎక్కడైతే పాయింట్ 2 ఇంచీలు ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకున్నామో అక్కడి నుంచి ఇలాగా మెజర్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది డాట్ గురించి ఇలా అయితే వస్తుందన్నమాట. చూడండి బ్లౌజ్ అయితే మొత్తము కటింగ్ అనేది చేసుకున్నాము. 2 బ్లౌజులు కూడా ఒకేసారి కట్ చేసుకున్నాము. అలాగే 10 బ్లౌజులు కూడా ఇదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలండి. ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారు మనకి మెజర్మెంట్ బ్లౌజు ఫిట్టింగు కరెక్ట్గా ఉంటే బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఈ విధంగా అయితే కటింగ్ అనేది చేసుకోవచ్చండి. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.